హాయ్ ఫ్రెండ్స్, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి మంచి పరిణతిని సాధించాలనుకుని అయితే ఆ ఉద్యోగాలకు తగ్గ కోచింగ్ తీసుకోలేక, డబ్బులు ఖర్చు పెట్టలేక ఎంతోమంది తెలివిగల పేద విద్యార్థులు ఇబ్బందులు పడుతుంటారు. అటువంటి వారి కోసం మరి అనాదిగా గత ప్రభుత్వం అయితేనేమి, ప్రస్తుత ప్రభుత్వం అయితేనేమి ఉచిత శిక్షణ అయితే కూడా ఇస్తుంది. ఆ శిక్షణ ఏమిటో ఒకసారి చూద్దాం. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క ఆర్టికల్ ఒకసారి మనం గమనిద్దాం. అంబేద్కర్ స్టడీ సర్కిల్ ద్వారా ఉచిత శిక్షణ. ఈనాడు అమరావతి. అంబేద్కర్ స్టడీ సర్కిల్ ద్వారా నిరుద్యోగ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ యువతకు పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ ఇచ్చేందుకు అభ్యర్థుల నుంచి ఈ నెల 24 నుంచి అక్టోబర్ 6 వరకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు సర్కిల్ డైరెక్టర్ ప్రసన్న వెంకటేష్ తెలిపారు. తిరుపతి, విశాఖపట్నం కేంద్రాలుగా శిక్షణ ఉంటుందని, శిక్షణ కాలంలో అభ్యర్థులకు ఉచిత వసతి, భోజన సౌకర్యం కల్పిస్తామని శనివారం ఓ ప్రకటనలో ఆయన తెలిపారు. ఐబీపీఎస్, ఆర్ఆర్బి, ఎస్ఎస్సి తదితర పోటీ పరీక్షల శిక్షణ ఇస్తాం. ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. వీరికి ఆయా జిల్లా కేంద్రాల్లో అక్టోబర్ 12న స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. మరిన్ని వివరాలకు 9949686306 నంబర్లో సంప్రదించాలని ఆయన సూచించారు. ఉచిత శిక్షణ ఇవ్వడానికి ఆసక్తి గల సంస్థల నుంచి టెండర్లు ఆహ్వానిస్తున్నట్లు ఈ సందర్భంగా తెలియజేశారు. ఇది ఫ్రెండ్స్, మరి ఆర్ఆర్బి అంటే రైల్వే రిక్రూట్మెంట్ కావచ్చు, ఈ యొక్క స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి సంబంధించి కావచ్చు, జనరల్ ఎబిలిటీ మరి రీజనింగ్ ఇటువంటి వాటికి సంబంధించినటువంటి ఐబీపీఎస్ ఉద్యోగాలకు ప్రత్యేక శిక్షణ కావాలనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా అప్లై చేయండి. వారే కాదు, పోటీ పరీక్షల ప్రపంచంలో ఏ కోచింగ్ కావాలన్నా కూడా మీరు ఈ యొక్క నెంబర్ని సంప్రదించి ఎగ్జామ్ అయితే రాసి స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా సెలెక్ట్ అవ్వండి. తర్వాత అది ఉపయోగం అనుకుంటే కొనసాగించండి, లేదంటే మీరు ఉచితంగా దాన్ని వదులుకోండి. ఖచ్చితంగా అయితే ఎగ్జామ్ రాయండి. ఎందుకంటే ఈ స్టడీ సర్కిల్లో మీరు ఉంటే మీకు భోజనము, ఆ యొక్క రూమ్ వసతి అనేటువంటిది కూడా కల్పిస్తారు. కాబట్టి దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోగలరని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ సమాచారం అవసరమైన మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి, తెలియజేయండి ఫ్రెండ్స్. డేట్ అయితే మర్చిపోవద్దు. ఈ నెల 24 నుంచి అక్టోబర్ 6 వరకు కూడా అప్లై చేసుకుంటే మనకు స్క్రీనింగ్ టెస్ట్ 12వ తేదీ కూడా ఉంటుంది అక్టోబర్న. ఖచ్చితంగా రాయండి, ప్రిపేర్ అవ్వండి. All the best. జై హింద్.